హలో నమస్తే, మీరు చూస్తున్నది వైఆర్ ఫైవ్ న్యూస్. నేను మీ రామాంజీ.
నాయకత్వం జై జగన్, జై జగన్, జై జగన్.
ఫోటో పెట్టండి.
బయట
ఈ ఫోటో ఇక్కడ వస్తాయి, బయట చెక్ ఇచ్చేసి
ఏం చెప్పు, ఎవరు దుర్గ చెప్పు పెడతానా?
లోపల.
ఓం శాంతి శాంతి శాంతి.
జోహార్ బండారి కురువ ఈరన్న గారికి, జోహార్ బండారి కురువ ఈరన్న గారికి, జోహార్ బండారి కురువ ఈరన్న గారికి.
ఐదు లక్షలు అకౌంట్లో వేసుకోవాలి.
నీ పేరు నీ పేరు మీద చూడు, ఇది కవర్ కవర్.
చినిపోతాయి.
జోహార్ ఈరన్న, జోహార్ ఈరన్న, జోహార్ ఈరన్న, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
వెనక్కి జరగండి కొద్దిసేపు, రెండు నిమిషాలు, రెండు నిమిషాలు అందరు మౌనం పాటించండి. రెండు నిమిషాలు మాట్లాడకండి.
కొంచెం వెనక్కి పోండి అబ్బా, కొద్దిగా కొంచెం వెడల్పు రండి.
Sir stand sir.
ఈరోజు కురువ ఈరన్న గారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు దారుణంగా హత్య చేయడము, వీళ్ళందరూ ఇతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి అభిమానిగా ఉన్నాడు. ఆయనను చూసి ఓర్వలేక ఈ ఊర్లో యాక్టివ్గా ఉన్నాడు, అన్ని కార్యక్రమాలు తను ఉండి చూసుకుంటున్నాడు అనేటువంటి ఒక ఉద్దేశంతో ఆయనను దారుణంగా హత్య చేయడం జరిగింది. అంతేకాకుండా ఆయన చేసేటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగం వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకి ఇప్పియాలనేటువంటి ఉద్దేశంతో వీణ బ్రతికి ఉంటే ఆ ఉద్యోగం వాళ్ళకు రాదు, అలాగే వాళ్ళని ఇతన్ని హతమారిస్తే ఆ ఊర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం చేయొచ్చు, ఒక లీడర్ను లేకుండా చేయొచ్చు, అలాగే ఆ ఉద్యోగం కూడా తీసుకోవచ్చు అనేటువంటి ఒక దురుద్దేశంతో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళందరూ అతన్ని దారుణంగా హత్య చేయడము చాలా బాధాకరం. కాబట్టి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, ఆ కుటుంబానికి సపోర్టింగ్గా ఉండాలి, ఆర్థికంగా సహాయం చేయాలని స్థానిక శాసనసభ్యులు విరూపాక్షి గారు మేము అందరం పోయి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఆయనకు వివరించినప్పుడు ఆ కుటుంబానికి పార్టీ నుంచి ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేసేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోవడం జరిగింది. విరూపాక్షి గారు రెండు మూడు సార్లు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి కూడా ఇక్కడికి రావాలని కూడా ఆహ్వానించినారు. ఆయన ప్రోగ్రాం కూడా ఫిక్స్ అయింది. కానీ కొన్ని అనుకోని సంఘటనల వలన ఆయన ప్రోగ్రాం క్యాన్సిల్ కావడం జరిగింది. కాబట్టి మమ్మల్ని పోయి చెక్ ఇచ్చి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చెక్ ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారి సూచన మేరకు మేము వచ్చి ఆ కుటుంబానికి ఆర్థిక సాయం జగన్మోహన్ రెడ్డి గారి తరఫున ఆర్థిక సహాయం చేయడానికి ఆ కుటుంబానికి రావడం జరిగింది. ఆయనకు దాదాపు ఆరు మంది పిల్లలు ఉన్నారు, అంతే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఆ కుటుంబానికి మనిషిని తీసుకొని వచ్చి రాలే ఇవ్వలేకపోయినా పార్టీ తరఫున ఆర్థిక సాయం అందజేయడం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలియజేయమని జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది.
మా అధినాయకుడు మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల
దించండి టీవీ నైన్.
ముందరకు.
మేరకు ఈరోజు మన జనవరి ఇరవై నాలుగో తారీఖు మన ఈరన్న గారిని దారుణంగా హత్య చేయడం జరిగింది. దానికి మా జగన్ సార్ గారు ఈ కుటుంబాన్ని ఆదుకోవాలా అనే విధంగా, వాళ్ళని ఓదార్చాలనే విధంగా మా జగన్మోహన్ రెడ్డి గారు డేట్ ఫిక్స్ చేసినాడు. అది ఎప్పుడు ఫిబ్రవరి ఆరో తారీఖు వస్తాననే విధంగా. నేను ఎందుకంటే నేను లేదు సార్, మన జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈరన్న మనకి ఫీల్డ్ ఫీల్డ్ అసిస్టెంట్ అయినా ఆయన పార్టీ కార్యక్రమం ప్రతి ఒక్కటి ఏదైనా కానీ నా వెనక కానీ మన ఎలక్షన్ అప్పుడు మన వెనక తిరిగినాడు కా తిరిగినాడు అనే దానికే జగన్ సార్కి విన్నవించి సార్ మీరు ఖచ్చితంగా వాళ్ళని ఓదార్చాలని నేను దాదాపుగా మన మన మోహన్ రెడ్డి అన్నారు గారు నేను చాలా సార్ రెండు సార్లు పోయి కలిసినాము జగన్ సార్ని. ఖచ్చితంగా ఆయన వస్తానని డేట్ ఫిక్స్ అయిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం అన్యాయంగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మేము ఆడ డ్యామేజ్ అవుతామో అనే విధంగా ఈరన్న గారి భార్యని ఏదో వాళ్ళు వాళ్ళ ఎంపీ గారు, ఆ కూటమి ప్రభుత్వం ఎంపీ గారు ఆయన చనిపోయినప్పుడు రాలే, ఇది ఎట్లా విఫలం చేయాలనే విధంగా ఆయన వచ్చి నేనేమో ఆయా పోస్ట్ ఇస్తా ఇప్పిస్తానని చెప్పి అన్యాయంగా ఆమెని ప్రభావాలకు చే గురి చేసి పాపము ఆమెకు తెలియదు, అమాయకురాలు, ఉద్యోగం వస్తుందనే ఆశతో పోయింది. కానీ ఇప్పుడు మీరు మీరు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఆమెకు ఆశ చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారని మీరు మీ చంద్రబాబు నాయుడు కానీ మీ కూటమి ప్రభుత్వం కానీ వాళ్ళ ఆదేశాల మేరకే మీరు ఈరోజు అక్కడ జగన్మోహన్ రెడ్డి రాకూడదనే విధంగా అన్యాయంగా వాళ్ళ కుటుంబాన్ని బలి చేసినారు. నేను జగన్ సార్ని రిక్వెస్ట్ చేసి సార్ వాళ్ళకి ఈరన్న గారికి ఆరు మంది సంతానం ఉంది, చాలా బీదోడు, ఫీల్డ్ అసిస్టెంట్లో కానీ ఏం సంపాదించుకోలేదు అని చెప్తే ఆయన ఆయన ఆ రోజు జగన్ సార్ వచ్చి వాళ్ళకి పది లక్షలు చెక్ ఇస్తానని చెప్పినాడు. యాడా ఈడా మేము ఆ టీడీపీ కూడి ప్రభుత్వం డ్యామేజ్ అవుతా ఉన్న విధంగా అన్యాయంగా ఆమెని అక్కడ ఇక్కడుండే టీడీపీ నాయకులు చంపింది వాళ్ళే, చంపించింది వాళ్ళే. మళ్ళీ ఆమెని అనవసరంగా అక్కడ పోయి తోలుకొని పోయి జగన్మోహన్ రెడ్డి వస్తే ఏడానికి మాకి మా కూటమి ప్రభుత్వానికి డ్యామేజ్ అవుతున్న విధంగా ఈరోజు అన్యాయంగా వాళ్ళ కుటుంబాన్ని బలి చేసినారు. బలి చేసింది కాదని పది లక్షలు చెక్ వస్తుండే వాళ్ళకి, జగన్ సార్ ఇక్కడ వస్తుండే, అలాంటి దాన్ని ఈరోజు విఫలమే చేసి ఈరోజు వాళ్ళు ఏమో మా పార్టీ నుంచి ఆయా పోస్ట్ ఇప్పిస్తున్నామనేది, ఆయా పోస్ట్ ఎక్కడ ఇప్పించినా చెప్పండి. ఎంపీ గారిని ఒకటి ఒకటి ఆడుతున్నాను, మీ కులమోలే కదా, నువ్వు వచ్చినావు కదా, ఎక్కడ ఆయా పోస్టు?
చూపి ఆయా పోస్ట్ ఎక్కడుంది? వచ్చిందా ఈలోనా? ఎవరికి వచ్చింది ఆయా పోస్ట్? ఎవరు మీ టీ కూటమి ప్రభుత్వాలు చెప్పిన వాళ్ళకి వచ్చింది. వాళ్ళు ఆయమని బలి చేసినట్లు కాదు. నువ్వు ఏం చేస్తున్నావు? మీరు కులము ఎంపీ గారు మీరు ఇక్కడ వచ్చామో వాళ్ళకి ఏదో ఆర్థిక సాయం చేస్తానే విధంగా చెప్పి ఈరోజు అన్యాయంగా కుటుంబాన్ని బలి చేసినావు నువ్వు. మీరే తప్పించి ఈరోజు మీరే తప్పించి ఈరోజు మళ్ళీ మీరే ఓదార్చేకి వస్తారు. ఇక్కడ అన్యాయం అని అడుగుతున్నాం. అన్యాయంగా ఈరోజు ఆ కుటుంబానికి మళ్ళా జగన్ సార్ను మేము అడిగి, లేదు సార్ మనకి చాలా ముఖ్యమైన వాళ్ళు అనే విధంగా చెప్పి ఆయన వచ్చింటే పది లక్షలకు చెక్ ఇచ్చేవాడు. అలాంటిది ఈరోజు ఇంకేదో రాలేదనే విధంగా ఐదు లక్షలు చెక్ చెక్కు ఆ జగన్ సార్ గారు ఇచ్చినారు. అందుకోసం ఈరోజు మేమంతా కలిసి అరికెర గ్రామానికి వాళ్ళ ఇంటికి వచ్చి ఓదార్పు చేసి మన ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా శ్రీదేవి అక్క గారు, అదేవిధంగా మన మన సురేంద్ర రెడ్డి అన్న గారు, శశికళ అక్క గారు, ఇక్కడ వచ్చిన మన అందరూ ఎంపీడీసీలు అయితేనేమి, జెడ్పీడీసీలు అయితేనేమి, మన కార్యకర్తలు అయితేనేమి, సర్పంచులు, ఎంపీలు అందరూ కలిసి ఈరోజు వీళ్ళ కుటుంబానికి ఇంత పెద్ద అందరూ అందరూ కలిసి మేము అండగా ఉంటామనే విధంగా ఈరోజు మా కార్యకర్తల మొత్తం మా ఆరు మండలాల నుంచి సంఘీభావం తెలిపేకి ఈరోజు అందరూ వచ్చిన దానికి అందరికి ఇంకోసారి నేను ఇంతమంది ఒక్క మాట పేరు పిలిస్తే వచ్చిన అందరికీ మా అందరికీ ఎప్పుడైనా కానీ ఎక్కడున్నా ఎవరన్నా టీడీపీ వాళ్ళు ఏమన్నా మా కార్యకర్తలు జోలు వస్తే ఉప్పెనలా మింద వచ్చి ప్రతి ఒక్కరిని ఏం చేయాలో మా కార్యకర్తలు రెడీగా ఉన్నారు. దయచేసి ఎవరే కానీ మీరు రాజకీయం చేసుకోండి. ఇలాంటి హత్య రాజకీయాలకు పాల్పడితే ఖచ్చితంగా దానికి మూల్యం చెల్లిస్తారనే విధంగా మేము కానీ రెడీగా ఉన్నాము. అదేవిధంగా ఎల్లకాలం మీ ప్రభుత్వం మీదే ఉండరు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఎనిమిది కానీ ఇరవై తొమ్మిది కానీ మా జగన్ సార్ ముఖ్యమంత్రి అవుతాడు. మీరు మర్యాదంగా మీరు అందరు మనసు అందరు కలిసి మీరు చెప్పిన హామీలు సూపర్ సిక్స్ ఏమి ఉంటాయి అవన్నీ చేస్తే బాగుంటుంది. కానీ వ్యక్తుల మీద వచ్చి మీరు దాడులు చేసి చంపితే మీరు ఎవరు ఏం చేసినారో వాళ్ళందరికీ ఖచ్చితంగా ఆ పరిణామం తప్పదు. మేము ఇదే హెచ్చరిస్తున్నాం మిమ్మల్ని. ఎందుకంటే మేము చేతులు కట్టుకొని ముడుచుకొని అనుకోద్దని మీరు మా కార్యకర్తలు రెడీగా ఉన్నారు. ఎవరైనా కానీ టీడీపీ వాళ్ళు ఇదే చెప్తున్నాను, మీకు ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. ఒక్కడే మా కార్యకర్తలు ఎవరు కానీ ముట్టుకుంటే ఇంకోసారి ఇమ్మీడియట్ వాళ్ళకి అది యాక్షన్ ఉంటుంది అనే విధంగా ఈ మా మీడియా ముఖంగా చెప్తున్నాను. ఈ మా కార్యకర్తలందరి మీద అందరి ముందు ఎదురుగా చెప్తున్నాము. మా కార్యకర్తలు రెడీగా ఉన్నారు. నేను ఇంకొకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.